అన్నా ఒక నిమిషం అన్న, జరకి ఈ సర్వే వాళ్ళు ఎవరన్నా అంటే వీళ్ళు ఏంటంటే మీడియా ముఖంగా ఏం మాట్లాడుతున్నారంటే జూబ్లీహిల్స్ మొత్తం తిరిగినాము, పబ్లిక్ ఒపీనియన్ శాంపుల్స్ తీసుకున్నామని చెప్తా ఉన్నారు. సో ఈ మూడు సర్వే పేర్లతోటి ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఏ పార్టీ గెలవబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది, brs పార్టీ పరిపాలన ఎవరన్నా అడిగినారా?
ఎవరు అడగలే అన్న, ఫస్ట్ టైం చూస్తున్నా.
ఎవరు అడగలేదు.
మా ఏరియాకి ఎవరు రాలే, నా ఎవరికి ఎవరు అడగలే.
ఓకే, వీళ్ళు ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో.
ఓకే,
సో ఏమంటా ఉన్నారంటే కేకే సర్వేనేమో Congress party sorry Congress party గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి ఈయనెవరు సైదులు సర్వే అనుకుంటా, ఈయననేమో కేకే సర్వే అని చెప్పి brs పార్టీకి పాజిటివ్ ఫిఫ్టీ ఫైవ్ ఇస్తూ ఉన్నాడు. ఈయన చాణక్య ఆయన ఫార్టీ త్రీ ఫార్టీ ఫైవ్ ఇచ్చినట్టున్నాడు.
నా వీ వీరు ఎవరు, వీళ్ళు ఎవరు ఎవరన్నా చెప్పడానికి పబ్లిక్ ఒపీనియన్ ఉంటుంది కదా, మనుషులు ఉంటుంది. వాళ్ళు నేను నేను బయట చెప్పిపోతా మీకు పోయేటప్పుడు, నేను కాంగ్రెస్కి ఓటేస్తున్నా అని, బీజేపీకి ఓటేస్తున్నా అని, ఎంఐఎంకి ఓటేస్తున్నా. ఎగ్జాంపుల్ నా మనసులో ఏముంటే అక్కడ పోయి నేను బటన్ నొక్కుతా, ఎవరి మాట నేను వినను.
అంతే కదా.
ఎందుకు విను ఎందుకు వినను అంటే నా మర్జీ, ఇది నా ఓటు ఉంది కదన్నా, డైరెక్ట్ నేనే వేస్తా. వీళ్ళు ఇప్పుడు దాకా ఎవరు రాలే అన్నా. Is is it fake survey? I guess fake survey.
Okay,
ఎవరు వీళ్ళు? నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
ఇప్పుడు నేను ఎందుకు వచ్చా అంటే అన్న, ఇప్పుడు ఏముంటుందంటే ఇప్పుడు సపోజ్ ఈ మూడు సర్వే సంస్థలు ఉన్నాయి, ఇప్పుడు ఈ ముగ్గురు కనుక కాంగ్రెస్ పార్టీ గెలుస్తా అని చెప్పినారు అనుకో, అరే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంట, గెలిచేటోళ్ళకే ఓటేసి అయిపోతుంది పబ్లిక్ కూడా ఇట్లా ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ఈ సర్వే ఎఫెక్ట్ ఇంపాక్ట్ కూడా పబ్లిక్ మీద పడుతుంది కదా.
అరే అన్న, అది రాంగ్. ఎవరు సర్వే ఇంపాక్ట్ పబ్లిక్ మీద పడదు.
ఓకే,
ఎందుకంటే అన్న, this is not nineteen ninety and nineteen ninety five two thousand, this is two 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 zero two five twenty five అన్న. జనరేషన్ టాప్ చాలా టాప్లో ఉంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ కాల్ చేసి నీకు మాట్లాడుతున్నా.
అవును.
ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ అనుకో, నేను ఇక్కడ చెప్పింది ఇక్కడే అయిపోతుంది, అక్కడ పోదు న్యూస్. ఇప్పుడు పబ్లిక్ వేరే అన్న, టోటల్ వేరే. This is survey is wrong.
okay
Public హార్ట్లో ఎవరు ఉన్నారు వాళ్ళు వేస్తారు. ఓకే అన్న.
ఓకే అంటే ఇప్పుడు ఎలక్షన్స్కి ఒక వన్ వీక్ టైం మాత్రమే ఉన్నది, అన్ని పార్టీలు బాగానే తిరుగుతూ ఉన్నాయి, ఎవరి వేవ్ ఎక్కువ కనిపిస్తూ ఉంది, ఎవరు బయట పడే అవకాశం ఉంటుందన్న?
అన్న అన్న అందరు పార్టీ వే బాగానే ఉన్నాయి, అందరు బాగానే తిరుగుతున్నారు.
బాగానే ఉంది.
ఇప్పుడు చూసిన ఇప్పుడు దాకా లైఫ్లో ఇట్లాంటి ఎలక్షన్ కాలే అన్న, ఇప్పుడు దాకా లైఫ్లో కాలే. అరే అన్న, ఎక్కడెక్కడో ఎమ్మెల్యేస్ వచ్చి మాకి చెప్తున్నారు, you going to vote for us, we we will do the work అని.
okay,
ఎక్క ఎందుకు వచ్చి అప్పుడు ఇప్పుడు దాకా ఎక్కడ ఉన్నారు వాళ్ళు? అంతా కూర్చొని ఉన్నారు.
అంతే కదా.
ఇప్పుడు ఎందుకు వస్తున్నారు మీరు? ఇంత మనసులో ఏమైనా ఉంటే బిఫోరే రావండి మీరు, బిఫోరే చేయండి అన్న, అయిపోతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు ఓట్ వేయండి, అది చేయండి అన్న. ఫస్ట్ టైం చూస్తున్నా అన్న, there are many M L As M Ps are coming in our area. అరే అన్న, సీఎం కాన్వే వచ్చేసింది అన్న మా ఏరియాలో. ఇప్పుడు దాకా అరే వచ్చింది, ఇప్పుడు దాకా చెప్పు మేము సీఎం కాన్వే వచ్చేసింది.
లేదు.
సో ఎలక్షన్ ఎట్లా నడుస్తుంది? టాప్ లెవెల్లో నడుస్తుంది అన్న ఎలక్షన్. అన్న ఎవరైనా ఏమైనా చెప్పని అన్న, పబ్లిక్ ఎవరికి వేయాలంటే ఓట్ వాళ్ళకి పొయ్యేస్తుంది.
ఓకే.
ఎందుకంటే పబ్లిక్ ఎడ్యుకేట్. అప్పుడుది పబ్లిక్ కాదు, అప్పుడంతే వేరేలాగా ఉంటుంది, ఇప్పుడు పబ్లిక్ వేరేలాగా అన్న, టోటల్ వేరేలాగా.
ఓకే. ఇప్పుడు అన్న ఓపెన్గా పదేళ్ళు brs పార్టీ పరిపాలన మీరు చూస్తారు, అబ్జర్వ్ చేసే ఉంటారు. రెండేళ్ళ రేవంత్ రెడ్డి పరిపాలన అంటే పబ్లిక్ ఏమన్నా ఆలోచించాల్సిన అవసరం ఉందా ఈ ఉప ఎన్నిక పైన? ఎందుకంటే తెలంగాణ మొత్తం ఇటువైపు అయితే చూస్తూ ఉన్నది. ఇప్పుడు ఒకవేళ కనుక కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందని చర్చ జరుగుతుంది. brs పార్టీ గెలిస్తే మళ్ళీ brs పార్టీ వస్తున్న చర్చ బలంగా జరిగే అవకాశం ఉంటుంది. సో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటా ఉన్నారన్న?
అన్న ఎవరైనా గల్ కలిసిని అన్న ప్రాబ్లం లేదు, కలిపితే ఎక్దమ్ పని రాయల్గా చేయండి అన్న, రాయల్టీగా పని చేయండి.
ఓకే.
ఫుల్ డబ్బులు పెట్టుకున్నారు, దోసుకుంటున్నారు, ఆ కాంట్రాక్ట్ తీసుకుంటున్నారు, పని పబ్లిక్కి చేయండి అన్న అంతే. వాళ్ళు చెప్తున్నారు కొంచెం వాళ్ళు కూడా.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే నిజాయితీగా పనిచేసే లీడర్ కానీ రాజకీయ నాయకుడు కూడా కనిపిస్తా ఉన్నా?
అన్న నవీన్ అన్న ఏం చెప్పిండు అంతే అన్న, education first point of view ఏం చెప్పిండు, I'm going to release to colleges, ఇంకా స్కూల్స్ కొత్తది వేస్తానని చెప్పినారు అన్న. ఒక స్కూల్ వేస్తే అన్న, స్కూల్లో ఫస్ట్ నుంచి టెన్త్ దాకా బ్యాచ్ ఉంటుంది, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ, టెన్త్ దాకా వచ్చి అబ్బాయి ఎడ్యుకేషన్ వచ్చింది అనుకో, అబ్బాయి ఆలోచిస్తారు ఇంకా డెవలప్ అవుతానికి. అర్థమైంది మీకు?
అవును.
డాక్టర్స్ వస్తారు, ఇంజనీర్స్ వస్తారు. అప్పుడు నవీన్ అన్న ఒకవేళ స్కూల్స్ వేసిండు, కాలేజ్ వేసిండు అనుకో, there are many poor peoples going to do education అన్న. పోయి చూడండి అన్న, ఇంట్లో ఫీజెస్ చాలా ఎక్కువ అయిపోయినాయి అన్న, దెంగుతున్నారు ఫీజెస్.
అవునవును అవును అవునవును అవును.
ఎట్లా దెంగుతున్నారు అంటే అన్న, ఒక నార్మల్ పర్సన్ ఎడ్యుకేషన్ అంటే నార్మల్ స్కూల్లో పోతే గవర్నమెంట్లో అంత టాప్ లెవెల్లో ఎడ్యుకేషన్ ఉండదు అన్న, ప్రైవేట్లోనే పోతారు. కానీ ప్రైవేట్కి స్కూల్స్కి ఫీజెస్ ఎంత ఉన్నాయి అన్న? ఈవెన్ వాళ్ళు బుక్స్కి వాళ్ళు టెన్ థౌసండ్ పర్ యానం తీసుకుంటున్నారు అన్న.
అవును.
నార్మల్ మిడిల్ క్లాస్, నేను కూడా మిడిల్ క్లాస్ అన్న, నాకు ఇద్దరు కూతురు ఉన్నారు, నా కూతుర్లు చదువుతారు.
ఓకే.
పర్ యానం నాకు లక్ష రూపాయలు అవుతుంది. నేనంటే పని చేస్తున్నా, ఒక ఆటో వాడు లక్ష రూపాయలు ఎట్లా కడతారు ఎడ్యుకేషన్కి?
అవును.
This is a point you అన్న.
యా యా.
అన్న మీరు అగర్ ఇవ్వాలంటే అన్న, you agar ఏదన్నా పార్టీ వచ్చింది అనుకున్నా, ఇక్కడ నుంచి వచ్చి first point of view education మీద అన్న. ఎడ్యుకేషన్ వస్తే మన దగ్గర డాక్టర్స్ వస్తారు, ఇంజనీర్స్ వస్తారు, సైంటిస్ట్ వస్తారు, పొలిటీషియన్స్ వస్తారు, అందరు వస్తారు అన్న. అందరు మనతోనే ఉంటారు, ఎవరు మనకి అవసరం లేదు
యా. ఇప్పుడు ఈ ముగ్గురు పోటీలు ఉన్న వాళ్ళు చెప్తుర్రా మేము గెలిస్తే స్కూల్ డెవలప్మెంట్ చేస్తాం, హాస్పిటల్ డెవలప్మెంట్ చేస్తాం, పేదోనికి కావాల్సింది రెండే కావాలన్న ఆలోచన ఏ నాయకుడి కన్నా కనిపిస్తా ఉందా?
అన్న. ఒక నవీన్ అన్న ఇంటర్వ్యూలో చెప్పినారు, నేను చూసిన అన్న.
ఓకే.
నవీన్ అన్న చెప్పినాను, ఫస్ట్ డ్రీమ్ నాది ఇక స్కూల్స్ అండ్ కాలేజెస్ కట్టియాలి ఇక్కడ ఎడ్యుకేషన్.
ఓకే.
ఎందుకంటే అన్న నవీన్ అన్న చూస్తున్నారు కదా అన్న, స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు, మనకి ఏం కావాలి. అరే అన్న ఎగ్జాంపుల్ నా కొడుకు ఉన్నారు, పెద్ద అయిన తర్వాత నువ్వు ఆటో నడుచుకో నడుచుకోరా అంటే మంచిగా ఉంటుంది. నా ఆలోచన ఏముంటుంది, నా కొడుకు ఏమన్నా మంచి పెద్ద మంచి చేయాలి, ఎడ్యుకేషన్ చదవాలి, తర్వాత వంద మందికి జాబ్ ఇవ్వాలి.
ఎడ్యుకేషన్ వస్తే వస్తుంది కదా అన్న, నార్మల్ ఎడ్యుకేషన్ రాకపోతే ఎక్కడ వస్తుంది చెప్పు.
మీరు మంచిగా నవీన్ అన్న అని రెస్పెక్ట్గా మాట్లాడుతారు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచోళ్ళు కాదు, రౌడీలు అన్న చర్చ బయట బాగా జరుగుతూ ఉంది కదా, బలంగా జరుగుతూ ఉంది.
అది తెలియదు అన్న నాకు.
తెలియదు.
జస్ట్ నేను ఇంటర్వ్యూస్లో చూసినా క్యాజువల్గా, అదే మీకు చెప్తున్నా.
Okay okay
వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా ఉంది నేను లోపల పోయి ఎక్కడ చూసినా అన్న.
okay right
చూస్తే నువ్వు చెప్పొచ్చు కదా అన్న, చూడలే ఏమి
okay okay మీ మీ ఆలోచన ఏంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది బెటర్ అంటే? మూడు సార్లు మాగంటి గోపినాథ్ ఇక్కడ నుంచి గెలిచినాడు. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పరిపాలన మీరు అబ్జర్వ్ చేస్తారు, పదేళ్ల brs పార్టీ పరిపాలన మీరు చూసే ఉన్నారు. సో ఎవరు బయటపడే అవకాశం ఉన్నట్టు మీకు అనిపిస్తా ఉందన్న?
అన్నాగా నేను ఆలోచన నాకు చెప్పినా అనుకో అన్న, వాళ్ళు గెలవరు చెప్తున్నా. పబ్లిక్ ఎవరికి ఓటు వేయాలంటే పోయి వాళ్ళకి ఓటేస్తుంది. ఓకే అన్న, నా ఆలోచన మీద సీఎం కూర్చోలే, నా ఆలోచన మీద పిఎం కూర్చోలే.
అంతే.
నా నేను దస్ కామన్ మ్యాన్ అన్న, I'm common man, that's it.
Okay.
Okay అన్న.
పైసా పైసా మీద ఏమైనా డిపెండ్ అయిందా గెలుపు? అంటే ఓటుకు ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళు బయటపడే అవకాశం అట్లేమని ఉంటుందా ఇక్కడ?
ఇది పైసల మ్యాటర్లో చాలా దూరం ఉంటాను నేను. ఏ నాకు తెలియదు, నేను ఇప్పుడు దాకా తీసుకోలే, నాకు తీసుకోను కూడా, నాకు ఎందుకు అన్న అవసరం. ఆ ఇంకోటి మాట, పైసల మీద అంటే నువ్వు పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పినావు, మస్తు పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పినావు అన్న. ఓ లాస్ట్ ఎలక్షన్ లాస్ట్ ఎలక్షన్ అయింది కదా అన్న, టెన్ టెన్ థౌసండ్ పబ్లిక్కి ఇచ్చినారు, టెన్ టెన్ థౌసండ్ పబ్లిక్కి ఇచ్చినారు అన్న. ఎవరికి అవసరం ఉన్నాయి వాళ్ళకి డబ్బులు రాలే అన్న.
ఓకే.
అన్న ఎవరికి వచ్చినాయి డబ్బులు? ఓన్ హౌసెస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి, వాళ్ళు లైన్ మీద ఉన్నారు అన్న, వాళ్ళు లైన్ మీద ఉన్నారు, వాళ్ళు తీసుకుంటున్నారు డబ్బులు. ఎవరు మనిషికి అవసరం ఉంది అక్కడ దాకా డబ్బులు ఇయ్యట్లే అన్న. బయట చిన్న చిన్న లీడర్స్ తీసుకుంటున్నారు, ఏమైనా చేసుకుంటున్నారు. అర్థమైంది మీకు?
Okay right.
okay.